ఆ, నేను ఫిజికల్లీ డిజేబుల్. ఈ ఎగ్జామ్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వానికి నా ధన్యవాదాలు. ఆ, ఎగ్జామ్ చాలా బాగా రాసినాను.
క్వశ్చన్స్ ఏమేమి ఇచ్చారు మేడం? అట్లా ఏ డిపార్ట్మెంట్?
క్వశ్చన్ మొత్తం జనరల్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఆ, ఓటు హక్కు గురించి, ఎప్పుడు ఏ- ఎన్ని సంవత్సరాలకు మనకు ఓటు హక్కు ఇస్తారు, మళ్ళీ సబ్సిడీ గురించి, ఆ, రేషన్ ఆ, దాని గురించి, ఆ, పం- ప్రజా పంపిణీ వ్యవస్థ గురించి ఇలా ప్రశ్నలు ఇచ్చారు.
మొత్తం పేపర్ ఎంత?
మొత్తం పేపర్ ఎనభై మార్కులకు ఇచ్చారు.
ఇలాంటిది అయితే ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇది కొత్తగా.
ఆ, ఇలాంటిది ఎప్పుడు లేదు. ఈసారి పెట్టినందుకు చాలా బా ఆ, సంతోషంగా ఉంది.
దీనివల్ల మీ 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 అనుభవం?
ఇలా వె- చేయడం వల్ల మిగతా వారికి కూడా అవకాశం వచ్చినట్టు ఉంటుంది.
వాళ్ళకి ఎక్కువగా కొత్త వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి.
కొత్త వాళ్ళకి అవకాశం, కొత్త ఆ, చదువుకున్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది.
ఇలాంటి అవకతవకలకు దారి లేదు.
Okay sir.
మీరు ఎలా ఉన్నారు? మీ ఫీలింగ్ ఏంటి? మీ పర్సనల్
చాలా బాగుంది సార్. రాసింది.
మీ పేరు?
రూప కాప్చే రూప.
మీరేం చదువుకున్నారు మేడం?
నాది డిగ్రీ కంప్లీట్ అయింది సార్.
ఏ ఏ ఇయర్ నుంచి మేడం రాసింది?
సార్?
ఏ ward?
ఒకటో ward అంటే election ward ఒకటి, జ- మామూలు general ration ward fourth.
Fourth ward sir, Valmiki Nagar. Election ward, fourth ward, Valmiki Nagar.
Chand Basha.
ఎక్కడ ఎక్కడ నుండి రాస్తున్నారండి ఎగ్జామ్? ఏ
Adoni town nineteenth ward Mandigiri నుంచి అది sixty five shop number O C కింద వచ్చింది. దాని ప్రకారంగా ఆ ఓసీ కేటగిరీలో రాయి రాయడం జరిగింది.
ఇట్లా ఎగ్జామ్స్ ఏమైనా క్వశ్చన్లు ఏమైనా రిమార్క్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
పర్లేదు పర్లేదు, బాగానే ఈజీగా వచ్చినాయి. అందులో తెలుగులో బాగా చాలా రోజులైంది మేము ఎగ్జామ్ రాయక, కొన్నేళ్ళైంది. ఈ రోజు రాస్తుంటే చాలా బాగా సంతోషంగా ఉంది. ఇది కరెక్టే, ఇది ప్రభుత్వం పెట్టింది, ఇది ఎగ్జామినేషన్ కరెక్టే. ఎందుకంటే ఇది మెరిట్ లో సంపాదించి ఎగ్జామ్ మెరిట్ లో అంటే ఇప్పుడు రేపు పొద్దున మనము జనాలకి ఎట్లా నడుచుకోవాలో ఎట్లా లేదు, జనాలతో కొద్దిగా మనకి మైండ్ కి షార్ప్నెస్ ఇచ్చింది ఇది. ఎగ్జామ్స్ రాసి ఎలా ప్రవర్తించాలి ఎలా లేదు, ఎగ్జామ్స్ లో బాగా క్వశ్చన్స్ బాగున్నాయి, అందరు బాగా రాసినారని కోరుకుంటున్నాను.
ఎలా మీకు వస్తుంది అనుకుంటారా? ఎట్లా అనుకుంటారు?
అది దైవ నిర్ణయం. అది ఇంటర్వ్యూ ఉంది, ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంది.
ఇంకా ఇంటర్వ్యూ కూడా ఉంది కదా.
ఇంటర్వ్యూ తర్వాత మేము దాన్ని బట్టి సార్ వాళ్ళు ఏం ఎలా ఏమనేది చెప్తారు.
మీ పేరు?
నా పేరు చాంద్ బాషా అండి.
క్వశ్చన్స్ ఏమి?
Knowledge questions, general knowledge questions ఇచ్చారు. దానికి మనము ఆ పౌర సరఫరాల శాఖకి సంబంధించింది ఇచ్చారు.
పౌర పౌర సరఫరాకు సంబంధించిన
దానికి మనకి ఎయిటీ ఎయిటీ మార్క్స్ కి పాస్ అంటున్నారు. ఇంకా ఇంటర్వ్యూ ఉంటుంది. దాని తర్వాత ఇంటర్వ్యూలో మనం పాస్ అయిన తర్వాత మనకి ఏదనేది సార్ వాళ్ళు sub collector sir, M R O sir అందరు
రాసిన ఎగ్జామ్ ఎప్పుడు రిజల్ట్ ఎప్పుడు అనేది ఈవినింగే.
ఈవినింగ్ అనేది చెప్తామన్నారండి. ఈవినింగ్ చెప్తామన్నారండి. ఓకే.